నల్గొండ జిల్లా MIRYALGUDA పట్టణంలోని 31వ వార్డులో దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ నాయకులు చిలుకూరు బాలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి సంక్షేమ పథకం అందేలా చూశారని గుర్తు చేశారు. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ, రైతులకు ఉచిత కరెంట్, ఎన్నో ప్రాజెక్టుల నిర్మాణం, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, పేదలకు కార్పొరేట్ వైద్యం అందించేలా ఆరోగ్యశ్రీ పథకం, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయారని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దేశిడి శేఖర్ రెడ్డి, ముదిరెడ్డి నర్సిరెడ్డి, గంధం రామకృష్ణ, పాతూరు ప్రసాద్, పందిరి కృష్ణ, లక్ష్మీనారాయణ, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా MIRYALGUDA పట్టణంలో బంగారగడ్డ మున్సిపాలిటీ 31వ వార్డులో ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MIRYALGUDA శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా MIRYALGUDA municipal కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, అదేవిధంగా యువజన విభాగం, ఎన్ఎస్యుఐ, జిల్లా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బంగారుగడ్డ యువకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని రాజశేఖర రెడ్డి గారికి, దివంగత ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఎన్నో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఈ రోజు వరకు పేద ప్రజలకు ఎంతో విధంగా ఎంతో ఉపయోగపడుతున్నాయని అనడంలో అతిశయోక్తి లేదు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కానించి తెల్ల రేషన్ కార్డులు, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచిత సాంకేతిక విద్య రియంబర్స్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా ప్రతి తెల్ల కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లోనేమి, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చికిత్స అందడం జరుగుతూ ఉంది. మొదటిసారిగా రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ కావాలని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడింది కూడా రాజశేఖర రెడ్డి గారే అని మరవకూడదని కూడా చాలా మందికి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బీజేపీ ప్రభుత్వానికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. వారు పెట్టిన ప్రాజెక్టుల వల్ల ఈరోజు తెలంగాణ మొత్తం కూడా సస్యశ్యామలం అయిందని కూడా మనం చెప్పుకుంటా ఉన్నాం. వారు చేసిన సంక్షేమ పథకాలని గుర్తించి గత ప్రభుత్వాన్ని కూడా ప్రజలు దూరం చేసి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అవే సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందే విధంగా కూడా ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూ ఉన్నారు. అవే కాకుండా ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ మనం కొనియాడుకుంటూ ఇదే విధంగా ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ఆదరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం.
దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా 31వ వార్డులో ఆయన విగ్రహానికి కార్యక్రమ నిర్వాహకులు చిలుకూరు బాలు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా మన గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక స్వర్ణ యుగంలా సాగింది. భారతదేశంలోనే ఒక పేరెన్నిక గల ముఖ్యమంత్రిగా, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిన ముఖ్యమంత్రిగా ఆ రోజు దేశంలోనే రాజశేఖర రెడ్డిని కొనియాడారు. రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఈ రోజు కూడా అవే పథకాలని గత ప్రభుత్వం అయితేంది ఇప్పటికి కూడా అలాగనే కొనసాగించారు. కానీ గత ప్రభుత్వ వైఫల్యాలతోటి ఈ రాష్ట్రం చాలా ఇబ్బందులకు గురైతే మళ్ళా ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి పట్టం కట్టిరు. రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనలో అందరూ ముందుకు పోవాలని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి
31వ వార్డులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి చేసుకుంటూ వారికి ఘన నివాళులు మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ముఖ్య అతిథిగా విచ్చేసి చిలుకూరు బాలు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ రోజుల్లో మన రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క పేద, మధ్యతరగతి, ఉన్నత కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా ఆ పథకాలను వినియోగించుకునే విధంగా ఉన్నాయి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ అయితేనేమి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మన తెలుగు రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా మార్గదర్శకంగా తీసుకొని మన తెలుగు రాష్ట్రంలో జరిగే అభివృద్ధి ఆ రాష్ట్రాల్లో కూడా జరిగే విధంగా ఉండాలి అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి నాయకులు అనుకునేవారు. మన తెలుగు నాయకుడు కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి ఎదిగాడంటే అది ఒక్క మన వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లనే సాధ్యమైంది. కానీ ఆ నాయకుడు అతి త్వరగానే దివంగతులై మన రాష్ట్రానికి ఎనలేని లోటును ఏర్పరిచారు. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి మన గత టిఆర్ఎస్ ప్రభుత్వము మన పేద ప్రజలను అందరినీ కూడా మోసం చేస్తూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి 10 ఏళ్ళు పబ్బం గడిపారు. వారి పబ్బాన్ని చూసినటువంటి మన పేద ప్రజలందరూ కూడా మళ్ళా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించి ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి పాలన గుర్తుకు తెచ్చేలా మన రేవంత్ రెడ్డి గారి పాలన ఉంది. ప్రజలందరూ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వైపే ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే సుపరిచితులు. మరి అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ఆయన సేవలు అందకపోవటం చాలా దురదృష్టకరం. మరి ఏ విధంగానైతే ఆయన అందించిన సేవలు ఇప్పుడు కూడా కంటిన్యూషన్లో ఉన్నాయి. మరి గత పాలకులు ఆయన తుడిచిపెట్టే ప్రయత్నం ఎంతో చేసినారు కేసీఆర్ గారు. మరి అయినా కానీ ఆయననే తుడిచిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. మరి పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ షాపులు కాని, రేషన్ బియ్యం కానివ్వండి, గోధుమలు పప్పులు ఇచ్చేది. మరి ఆ రోజులు మళ్ళీ రాబోతున్నాయి. మరి రాబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలు గుర్తుకుంచుకొని మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని తెలియజేస్తూ మన మధ్యలో లేకపోవడం రాజశేఖర రెడ్డి గారు దురదృష్టకరమని భావిస్తున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్. బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.